ఈరోజైతే నెల్లూరు మనుబోలు కాడుండే Padmavathi Vilas pure vegetarian hotel అండి. సువిశాలమైన వాతావరణంతో రంగు ఏ హంగు ఆర్భాటం అనేది లేకుండా A C, non A C, central A C. Central A C అంటే అదేనండోయ్, అటు ఇటు పోయే బళ్ళు కనిపిస్తూ గాలి అలా మన శరీరానికి తాకుతూ ఇలా మనం ఆర్డర్ చేసి పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూ అలా తింటూ ఉంటే మనసుకు ఎలా ఉండాలి. ఇది మునుబోలు కూడా హైవే ఉందిగా, హైవే మీద ఉంటుంది. అటు పోయేవాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు తిరుపతికి, కాళహస్తి ఇలాగ ఎక్సెట్రా ఎక్సెట్రా వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా ట్రై చేస్తారు ఈ హోటల్లో. గత ఐదు సంవత్సరాల నుంచి నేను తిరుపతికి, చెన్నైకి ఈ దోవను వెళితే కంపల్సరీగా అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కంపల్సరీగా ఇక్కడ ఫుడ్ తినేసే పోతా. ఎందుకంటే అంత ఫేవరెట్ నాకు ఇది. నెల్లూరు మనుబోలు కాడుండే హైవే మీద Padmavathi Vilas pure vegetarian hotel. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఫుడ్డు అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. తట్టిడ్లీ అంటే ఎలా ఉందంటే ఒక పచ్చటి ఆకు తీసుకొని దాని మీద పొడి కొట్టి దాని మీద నెయ్యి తెల్లటి ఇడ్లీ పెట్టి మళ్ళీ ఇంకొక రౌండ్ పొడి కొట్టి దాని మీద సుకుమారంగా పన్నీరు, దానికి కొంచెం కొత్తిమీర జల్లి లొట్టలు వేసుకుంటాం తింటాంగా. అప్పుడప్పుడు పిల్లకాయలకి వెరైటీగా ట్రై చేయి, వెరైటీగా ట్రై చేయి అన్నామంటే ఇలాగ చేయి ట్రై చేస్తారు. పన్నీరు దోశ ఎట్టుందంటే ఆసాముంది. అలా పెద్ద దోశ పోసి పన్నీరు కొట్టి వాళ్ళ కాడుండే అన్నీ కొట్టి దోశని మళ్ళీ ఇచ్చి నాలుగు పీసులు కోసి పిజ్జాలాగా మన దగ్గరకు వచ్చింది. తింటూ ఉంటే బాగుంది. అయితే ఒకటి తినొచ్చు, నాలుగు పీసులు తినాలంటే మనకి హెవీ అయిపోతుంది. మనమేంది ఇడ్లీ దోశలు బోండాలు తినే వాళ్ళకి ఫుడ్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి టేస్టు. మసాలా దోశ అయితే ఆసం ఉంది. అలా లైట్గా కాలి కాలనట్టుగా మన కాడికి వచ్చి మసాలాలు జుర్రుకొని ఆ మసాలా దోశ ఎత్తి చట్నీలు పంపించి ఇలా నోట్లో పెట్టుకుంటే స్వర్గం దిగి వచ్చింది అన్నట్టు. అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు స్వామి. ఇలా కూడా మనం తినకుండా ఉంటే ఇప్పుడు కళ్ళు మూసి తెరిచే లోపల నువ్వు బతుకుతావో బతకవో తెలియదు. తుమ్మితే ఊడిపోయే ప్రాణాలు ఇవి. ఇంకా పన్నీరు దోశ ఉంది నా స్వామి రంగా, దాన్ని బట్టలు ఇప్పేసాను చూడండి ఎట్టుందో. అలా తీసుకొని ఇలా చట్నీలు దుల్లాడించుకొని తిన్నామంటే బాగుంటుంది. అయితే ఇది కొంచెం హెవీ అనిపిస్తుంది.
నాకైతే మీరు ట్రై చేయకపోవటమే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా పిల్లకాయలంటే అదిరుంతా ఇదురుంతా ఇవి ఇవి తింటారుగా. ఇక్కడైతే లాస్ట్ టైం నేను కట్టా మిట్టా ట్రై చేసా. ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియో ఉంది. బేసిక్గా మనం పెద్దప్ప కాడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఇక్కడ తింటాం. మా పెద్దోడికి చాలా ఇష్టమైన ప్లేస్ అనుకోండి ఇది. సువిశాలమైన వాతావరణంలో అటుపోయే బండి ఇటొచ్చే బండి చూస్తూ అలా నాలుగు మాటలు పిచ్చాపాటి మాట్లాడుకుని బిల్లు కూడా వాసిపోతుంది అనుకున్నా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు, ఏం తప్పులేదు. వేస్ట్ ఖర్చులు వంద చేస్తాము. మైండ్ ఈ రోజుల్లో ఏంటంటే సంపాదన ఎక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మనిషికి మనిషికి రిలేషన్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఒకే ఇంట్లో గేమ్ గేమ్ ఆడుతుంటారు కొంతమంది, మనం చూస్తూ ఉంటాం కొంతమంది. అలాంటి గేములు గేములు ఏమొద్దు సామి ఈ రోజుల్లో. మంచిగా ఇంట్లో వాళ్ళతో కలిసిమెలిసి మింగిడై జీవించే జీవితం కావాల. ఇంకపోతే మనకి ఇక్కడైతే పార్కింగ్కి ఆసాం ఉంది, రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, పిల్లల ప్లేయింగ్ ఉన్నాయి. మీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా పిల్ల జలకాయలు వేసుకొని వచ్చేయండి, తినేసి ఆసమ ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇంకా పోతే మా చిన్నప్ప మాత్రము శాండ్విచ్ తెచ్చుకున్నాడు. శాండ్విచ్లో వాడు లోడెడ్ చేయలే అది, అందువల్ల ఏంటంటే టేస్ట్ లేదు. పోయి మనము ఏదైనా మనకు ఒక మిస్టేక్ జరిగింది పోనీలే అనుకున్నాం అనుకో, వాడు అట్టే ఇంకొకరికి చేసిస్తాడు. మనం అడిగియాల, మేము ఇంత అమౌంట్ పెట్టినప్పుడు దీంట్లో ఎందుకు అది క్రీమ్ యాడ్ చేయలేదని. మేము అడి నాకు నోరు తిరగట్లా, అందుకే మీకు చెప్పట్లా క్రీమ్ గురించి, మీరేం అనుకోబాకండి. నేను బోండాలు బజ్జీలు తినే బాపతికి తెలుసా. ఇంకా పోతే అలా చల్లటి వాతావరణంలో single coffee one by two చేసుకున్నాము. ఆస్వాదిస్తూ వాతావరణాన్ని, మైండ్ని అలా బేసిక్గా నేను బాగా ఆలోచించే మనిషిని. ఈ మధ్యకాలంలో ఆలోచించటం వదిలేసా. ఈరోజు లేసినామా, ఈరోజు మంచిగా ఉందా, ఈరోజు తిన్నామా, మన వర్క్ అంత వర్క్ ఉంది, పర్ఫెక్ట్గా వర్క్ చేసినామా, మన ఛానల్స్కి వీడియోస్ వదులుకున్నామా, ఇంతే పెట్టేసుకున్నా. ఇలా ఉంటే మన మైండ్ చాలా చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుంది. చెత్త బుట్ట వాళ్ళది వీళ్ళది మన మైండ్లో పెట్టుకున్నాము ఎటు కాకుండా పోతుంది. అందుకోసం ప్రజెంట్లో మీకు వీడియోస్ పెట్టడం నా ముక్కాల జీవితం మీకే సరిపోతుంది. మనకు మూడు ఛానల్స్ మూడు ఛానల్స్ ఉన్నాయి. ఇది కుకింగు, ఫార్మింగు మాత్రమే వదిలేసాం. ఇంకోటి మనకి ఎక్కువ పూజలు అవి గుడిలకి వెళ్ళటం చాలా ఇష్టం. అందుకోసం ఆ ఛానల్కి మ్యాక్సిమం ఇప్పుడు నేను తమిళనాడు వెళ్తున్నా కంచికి, అక్కడ మ్యాక్సిమం వీడియోస్ కవర్ చేసి ఫుడ్ చేస్తాను. ఇంకొకటి ఫ్యాషన్ ఛానల్.
నా కెరియర్లో, నా థర్టీ ఫైవ్ ఇయర్స్లో నేను టెన్ ఇయర్స్ నేర్చుకున్న కోర్సులన్నీ వేస్ట్గా ఎందుకు పోవాలా? దాంట్లో పడేస్తే ఉంటాయిలే. డబ్బు అనేది తర్వాత విషయం, పరంధాముడు ఎప్పుడు ఇస్తాడో అప్పుడు తీసుకోవటమే. మళ్ళీ మంచి వీడియోతో మీకు ముందుకు వస్తాను.